పిఏబిఆర్ సాగునీరు కోటంక చెరువుకు రానివ్వకుండా కాలువను ఆక్రమించి పూడ్చివేసిన వ్యక్తిపై తగు చర్యలు తీసుకోవాలని కోటంక గ్రామ రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో గురువారం గార్లదిన్నె తహసీల్దార్ బండారు ఈరమ్మకు ఫిర్యాదు చేశారు. పొట్టి చెరువు మీదుగా కోటంకకు పిఏబిఆర్ సాగునీరు వచ్చేదని, అయితే గత కొంతకాలంగా పిఏబిఆర్ సాగునీరు రానివ్వకుండా పొట్టి చెరువు సమీపంలో చంద్రప్ప అనే వ్యక్తి కాలువను పూడ్చివేసి ఆక్రమించుకున్నారని రైతులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనంతపురం జిల్లా కార్యదర్శి తరిమెల నాగరాజు, గార్లదిన్నె సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చెన్నారెడ్డి, వివిధ గ్రామాల నుంచి రైతు సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ చెరువుకు నీళ్లు పొడి చెరువు ద్వారా పిఏబిఆర్ నుంచి వస్తాయి. ఆ నీళ్లు ద్వారా వస్తే దాదాపు కోటంక గ్రామం దాదాపు వెయ్యి పదహైదు వందల ఎకరాలు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అక్కడ బత్తాయి తోటలు, తర్వాత పశువులు, పశుగ్రాసం అనేక రూపాల్లో ఆ గ్రామం అంతా ఏకైక ఆధారం ఉండేది ఆ చెరువు మాత్రమే. ఆ చెరువుకు నీళ్లు వస్తా అంటే కొంతమంది స్వార్థపరులు, అంటే ఈ భూమి నా, ఈ కాలువ నా దాంట్లోనే ఉందని స్వప్రయోజనాల కోసం ఆ కాలువ పూడ్చడం ఈరోజు జరిగింది. అది ఆయన ఏ ప్రయోజనాల కోసం చేస్తున్నాడో తెలియదు, కానీ ఆ కాలువ పూడ్చడం వల్ల ఆ చెరువుకు నీళ్లు రాకపోతే దాదాపు కోటంక గ్రామానికి తాగడానికి నీళ్లు కూడా లేకోకుండా పరిస్థితి ఉంది. ఆ నీళ్లు రావడానికి అది ఎంఆర్ఓ దృష్టికి కూడా తీసుకొచ్చాం. వెంటనే అది ఎంఆర్ఓ గారు, విఆర్ఓ, ఆర్ఐ వెంటనే పరిశీలన చేసి ఆ భూ కబ్జాదారుడి నుంచి కాలువను ఎలేపించి యథాస్థానంగా చెరువుకు నీళ్ళు వస్తే ఆ ప్రాంతంలో ఉన్న రైతులు అందరూ బతుకుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
కోటంక గ్రామంలో రెండు వేల నాలుగు సంవత్సరంలో అక్కడ దాదాపు నలభై లక్షలు నలభై లక్షల బడ్జెట్ అక్కడ పిఏబిఆర్ నుంచి రామచంద్రాపురం బ్యాక్ వాటర్ నీళ్లు వస్తే బాగుంటుందని చెప్పేసి అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ నలభై లక్షల గ్రాంట్ శాంక్షన్ చేయించుకుని వచ్చి అక్కడి నుంచి కోటంక పూర్తిగా గ్రౌండ్ వాటర్ లేదు, కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేవని చెప్పేసి అప్పుడు ఆ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. ఆ నీళ్లు రావడం వల్ల అక్కడ ఆ ఆ పరిసరాల్లో అక్కడ ఒక చెరువు ఉంది కోటంక దగ్గర. ఆ చెరువు నింపితే దాదాపుగా కనీసం ఆ ఊరికి seventy five percent ground water improve అవుతుంది. తాగుతూ ప్లస్ అక్కడ పశువులు ప్లస్ ఈ గొర్రెలు, ఈ రైతులకంతా కూడా గ్రౌండ్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది. దాన్ని గతంలో కూడా ఆయన పూడ్చినాడు. ఆయనది కూడా పట్టా భూమి ఏం కాదు, ప్రభుత్వం సాగు చేసుకుంటా అంటే కొద్దిగా పట్టా ఇచ్చింది. ఆ పట్టా నుంచి ఎక్కువ ఎంక్రోచ్మెంట్ అయ్యి ఆ కాలువను పూడుస్తున్నాడు ప్రతిసారి. అతని పైన చర్యలు తీసుకోమని చెప్పేసి గతంలో కూడా కంప్లైంట్ చేసినారు ఆ గ్రామ ప్రజలు. అయినా అక్కడి నుంచి పెద్దగా ఏం స్పందిలేదు. కానీ ఆ అధికారులు ఏమన్నా ఆయనకు లాలూచిపడి ఏమన్నా ఆ స్పందికోకుండా ఉన్నారా అనేది అర్థం కావడం లేదు. అంత నలభై లక్షలు గ్రాంట్ పెట్టి పూడ్చిన తొగ్గిన కాలువని ఇంతవరకు ఆయన వాళ్ళు చర్య తీసుకోలేదంటే ఆ రైతుకు ఆ అధికారులకు ఏదో ఉంది ఏదో, కాకపోతే ప్రతిసారి ఇట్లా ఎందుకు పుడుస్తాడు? కాబట్టి వెంటనే ఆ రైతు పైన చర్యలు తీసుకొని ఆ ఊరికి నీళ్లు రా వస్తే అక్కడున్న చీనీ తోటలు, అక్కడున్న అన్ని పశు సంపద అంతా బాగుపడుతుంది. కానీ అక్కడ ఈ వర్షాధారం చాలా తక్కువ కాబట్టి మన మండలంలో కూడా వెంటనే దాన్ని తీసేసి ఆ పొడి చెరువు నింపి పిఏబిఆర్ నుంచి ఆ కోటంకకి, కోటంక నుంచి మర్తాడులో రెండు చెరువులు నిండుతాయి కాబట్టి ఆ రెండు గ్రామాలు బాగా సస్యశ్యామలు అయితే ఆ నీళ్లు రావడం వల్ల వెంటనే పిఆర్బి పిఏబిఆర్ నుంచి రామచంద్రాపురం చెరువు నుంచి కోటంక మర్తాడు చెరువులు కూడా నించాలని చెప్పేసి కోరుతున్నాను.